Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
అందరికీ నమస్కారం. కనిగిరి పట్టణ మరియు కనిగిరి మండల ప్రజలందరికీ పోలీస్ శాఖ వైపు నుంచి విజ్ఞప్తి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మరియు జిల్లా వ్యాప్తంగా మరియు మండల వ్యాప్తంగా section one forty four section plus thirty police act అమల్లో ఉన్నది కాబట్టి ఎవరు కూడా నలుగురు అంతకంటే ఎక్కువ మంది ప్రజలు ఒకచోట గుమికూడకూడదు. మరియు అనుమతి లేనిదే విజయోత్సవ ర్యాలీలు కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ, బాణాసంచా కాల్చడము పూర్తిగా నిషేధించబడింది. రాజకీయ నాయకులకు మరియు కార్యకర్తలకు విజ్ఞప్తి, మీ మీ వాట్సాప్ గ్రూపుల్లో మీ పార్టీకి వ్యతిరేకంగా, మీ పార్టీకి అనుకూలంగా, మరొక పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు పెడతామో పూర్తిగా నిషేధించబడింది. గ్రూపు అడ్మిన్లు ఎవరైతే ఉంటారో వారు ఇటువంటి ఏదైనా రెచ్చగొట్టుకునే పోస్టులు పెట్టినా, లేకపోతే ఏదైనా విద్వేషాలు రగిల్చే విధంగా పోస్టులు పెట్టినా మీరు నిఘా ఉంచి అటువంటి పోస్టులు పెట్టకుండా మీ గ్రూపు సభ్యులకి హెచ్చరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా రేపు కౌంటింగ్ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా మద్యపానం, మద్యము సేవించడము, మద్యం అమ్మకాలు నిషేధించబడినవి కాకుండా ఎవరు కూడా మద్యం అమ్మకాలు జరపరాదని, జరిపితే అటువంటి వారిపై చట్టరీత్యా తగు చర్యలు తీసుకుంటాము. మరియు కనిగిరి మండల ప్రాంతానికి సంబంధించిన వారు కాకుండా బయట ప్రాంతాల నుంచి ఎవరైనా వచ్చి కనిగిరి పట్టణంలో కానీ లేకపోతే గ్రామాల్లో కానీ ఉన్నట్లయితే వారు ఇమీడియట్గా ఈరోజు సాయంత్రానికి ఖాళీ చేసి వారి వారి ప్రాంతాలకు వెళ్లాలని పోలీస్ శాఖ వైపు నుంచి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఎవరైనా పై ఉత్తర్వులు ఉల్లంఘించి పోలీసుకి సహకరించకుండా ఏదైనా ఘటనలకు పాల్పడితే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ప్రజలందరూ రేపటి రోజున ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఒక శాంతియుత వాతావరణంలో ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది ముగిసేంత వరకు పోలీసు వారికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.